యా మాటకా మాట కరంగా మాట్లాడుకోవాలంటే ఇవాళ మా మగోళ్ళు టిక్ టాక్ జోరుదారుగా తయారై బయట తిరుగుతున్నారంటే అది ఆడపిల్లల గొప్పతనమేనని మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి సార్ చెప్పుకొచ్చిండు. ఇవాళ సత్తుపల్లి టౌన్ లోని లోకల్ ఎమ్మెల్యే డాక్టర్ మట్ట రాగమయి మేడం ఆధ్వర్యంలో ఇందిరా మహిళా శక్తి కార్యం పెడితే ఈ కార్యంకు మంత్రి సార్ ముఖ్యమైన మనిషిగా వచ్చిండు. ఇక సార్ ఈ కార్యంకి వస్తుంటే ఆడోళ్ళు అందరూ ఇట్లా సార్కు చేతులు చేయగలిపి సెకండ్ ఇయర్కి ఎగబడరు పో. ఈ కార్యం షురూ చేసినాక అస్తం పార్టీ సర్కార్ ఆడోళ్ళకి ఇస్తున్న పథకాలను పూర మట్టగా వివరించిన మంత్రి సారు. ఇక వెనకసిరికి మహిళా సంఘాలకు మిత్తిలేని లోన్ల చెక్కులను ఎమ్మెల్యే రాగమయి మేడంతో పాటు అస్సాం పార్టీ రాష్ట్ర పెద్ద లీడర్ మట్టా దయానంద్ సార్లు కలిసి పంపిణీ చేసిర్రు. ఈ కార్యం అంతా అయిపోయినాక మంత్రి సార్ ఇంటికి పోతుంటే ఆడున్న ఆడోళ్ళు వాళ్ళు ఇంటి తెచ్చుకున్న దరఖాస్తు కాగితాలను ఇచ్చిర్రు. కానీ ఈ కార్యంకు మటుకు మహిళలు అయితే వాయబ్బ వాయబ్బ పుట్ట వాళ్ళకి సీమలు వచ్చినట్లే పో. పుట్లు పుట్లు వచ్చిర్రోళ్ళు. వచ్చిన మంది తన మీటింగ్ పెట్టిన షాదిఖానా పూర మట్టగా నిండుకుపోయింది. ఇక మళ్ళీ వెనకసిరికి పెనుబల్లి మండలంలోని కుప్పెనకుట్ల గ్రామంలో కొత్తగా కట్టిన గ్రామ పంచాయతీ బిల్డింగ్ ని ఎమ్మెల్యే మేడంతో ఓపెనింగ్ చేపించిన మంత్రి పొంగులేటి సారు. మేడమే కాకుండా తతిమ రూమ్ లో నోలు ఇంటైన దయానంద్ సార్ తోన కూడా ఓపెనింగ్ చేపించిన మంత్రి సారు. అట్లనే ఆనే మొక్కలు నాటిర్రు. పెనుబల్లి మండల కార్ పార్టీ పెద్ద లీడర్ కందిమల్ల వెంకట సత్యనారాయణతో పాటు తన మద్దతుదారులు అందరూ కలిసి గులాబీ కార్ల కంచి ఎడమకాలు బయట పెట్టి అస్తం పార్టీలో కుడికాలు పెట్టిర్రు. అయితే ఇలా కల్లా మంత్రి సార్ వాళ్ళ మెడల కాంగ్రెస్ కండువాలను కప్పి అస్సం పార్టీలకు ఆహ్వానం పలికిండు. వీళ్ళందరూ ఇట్లా కాంగ్రెస్ పార్టీలో కలిసినందుకు పెనుబల్లిలో గులాబీ కారు నట్లాలు ఊడిపోయినావు అనుకుంటా ఉన్ననట్లు కూడా పూర మట్టగా ఊడిపోతాయని ఇది చూసిన మంది అనుకుంటుర్రి. ఆ కార్యంలో అస్సం పార్టీ పెద్ద పెద్ద లీడర్లతో పాటు బుడ్డ బుడ్డ లీడర్లు పాల్గొన్నారు.